హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. ఇలా లడ్డు చేసి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే రోజుకొక లడ్డు తిన్నారు అంటే ధృడంగాను మంచి తెలివితేటలు అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూలో మెగ్నీషియం, కాల్షియం అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తప్పకుండా తినండి. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఒక పావు కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు, అలాగే పావు కప్పు వరకు నువ్వులు, పావు కప్పు వరకు ఎండు కొబ్బరి, అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పును కూడా తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పిస్తాలను కూడా తీసుకొని ఫ్లేవర్ కోసం మూడు యాలకులను అయితే తీసుకున్నానండి. ఇవన్నీ మన హెల్త్కి మేలు చేసేవే. తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి. ముందుగా బాదం పప్పునైతే వేయించుకుంటున్నాను. ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకుంటూ వేయించుకుంటే మనం లోపల వరకు చక్కగా వేగుతాయి. ఇవి హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళను కూడా వేసి అలాగే ఎండు కొబ్బరిని కూడా వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. అప్పుడే లోపల వరకు వేగి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా నిదానంగా వేయించుకున్నాము అంటే చక్కగా వేగుతాయి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పు పలుకులు అలాగే పిస్తా పలుకులు, యాలకులను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం నువ్వులను అయితే వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. ఈ విధంగా అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా లాస్ట్లో నువ్వులను వేసుకొని ఒక్క నిమిషం, ఈ నువ్వులు వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని మనం నువ్వులు చిటపట అనడం స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వీటన్నింటినీ పూర్తిగా చల్లారిపోనివ్వాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ చల్లార్చుకున్న తర్వాత ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ గుళ్ళు, నాలుగు జీడిపప్పు, నాలుగు పలుకుల పిస్తాలను కూడా తీసుకొని ఈ విధంగా లైట్గా క్రష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మిగిలిన మిగిలినవన్నీ వేసుకొని మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు తగిలే విధంగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, మనకి పలుకు పలుకు అనేది కనపడుతూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో వేసుకొని లాస్ట్లో కొద్దిగా అలాగే ఉంచుకొని చూడండి, ఈ విధంగా ఉంచుకున్న తర్వాత మనం బెల్లాన్ని తురుముకున్నాం కదా, ఈ బెల్లాన్ని కూడా దాంట్లో వేసి మనం మిక్సీ పట్టుకున్నాము అంటే మనకి బెల్లం అనేది మెత్తగా పిండిలో కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని ఈ బౌల్లో అయితే వేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా మనం లడ్డు చుట్టుకునే విధంగా ఎంత పడితే అంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన సైజులో మనం లడ్డూలను అనేది చుట్టుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి ఏ సైజులో మనం లడ్డూని చుట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ సైజులో లడ్డూలను అయితే చుట్టుకోవడమే. చాలా సింపుల్ అండి, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. నువ్వుల్లో మనకి అలాగే పల్లీలు అన్ని వీటన్నిటిలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఇలా మీరు కూడా ట్రై చేసి ఈ టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇక్కడ నేను లడ్డూని తుంచి కూడా చూపిస్తున్నాను. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.